NR పురం పంచాయతీకి రీసర్వే చేయించాలి, చేయించాలి. ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు NR పురం పంచాయతీకి భూమి ల్యాండ్ రీసర్వే చేయించాలి, చేయించాలి. రీసర్వే చేయించాలి, చేయించాలి. NR పురం పంచాయతీకి భూమి ల్యాండ్ రీసర్వే చేయించాలి, చేయించాలి. పెట్టుకొని మా యొక్క NR పురం పంచాయతీకి రీసర్వే చేయించాలి, చేయించాలి. పవన్ కళ్యాణ్ గారు NR పురం పంచాయతీకి రీసర్వే చేయించాలి, చేయించాలి. నారా చంద్రబాబు నాయుడు గారు రీసర్వే చేయించాలి, చేయించాలి. నారా చంద్రబాబు నాయుడు గారు NR పురం పంచాయతీకి రీసర్వే చేయించాలి, చేయించాలి. పవన్ కళ్యాణ్ గారు NR పురానికి రీసర్వే చేయించాలి, చేయించాలి.
ఓకే.
ఖచ్చితంగా క్షుణ్ణంగా పరిశీలిస్తారని మా గౌరవనీయులైన కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మేము ఆశిస్తూ ఉన్నాము. మా గిరిజన సమస్యల మీద మీరు మాట్లాడుతున్నారు, దాన్ని చాలా సమస్యలు తీరుస్తున్నారు కనుక మరి ఈ పట్టాలు మరి ఎందు విషయంగా మరి ఇప్పటి వరకు 20 సంవత్సరాలు అయిన తర్వాత ఆ పట్టాలను ఆటోమేటిక్గా జరాయితీ పట్టాలు ఇవ్వాలని మరి ప్రభుత్వం వాళ్ళే చెప్తున్నారు. కానీ మాకైతే ఇప్పటికొచ్చి మరి 1975లో మాకు డీఫామ్ పట్టాలు ఇచ్చారు. ఇప్పటికొచ్చి మాకు జరాయితీ పట్టాలుగా మాకు చేసి ఇవ్వలేదు. దీని మీద మీరు దృష్టి పెడతారని మరి నేను ఈ మాటలను మీకు మీరు దగ్గర చేరుతాయని నేను నమ్ముతూ ఈ మాటలను నేను ముగిస్తున్నాను.
నా పేరు కోటపతి శ్రీను సార్. నాది అల్లూరి జిల్లా, అనంతగిరి మండలం, NR పురం గ్రామ పంచాయతీ అండి. డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నా యొక్క విన్నపము, అలాగే ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా నా ఒక విన్నపము సార్. సార్, ఇదిగో సార్, మా NR పురం పంచాయతీలో సుమారు 16 గ్రామాలు ఉన్నాయి సార్. 16 గ్రామాల్లో కూడా 1975లో పట్టా ఇచ్చి ఉన్నారు. అయినప్పుడు కూడా ఆ పట్టాలు మాత్రం ఇచ్చారు కానీ ఆన్లైన్లో తప్పుదాలు చూపిస్తున్నాయి. ఇప్పటి వరకు కూడా మా పట్టాల్లో ఉన్నది మాత్రమే మేము మాది అనుకుంటున్నాం కానీ ఈ పట్టాల్లో ఉన్నది మాది కాదంటూ చూపిస్తుంది సార్. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు వచ్చేసి మా పట్టాలని ఇచ్చి మాత్రం ఉన్నారు కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి యొక్క పట్టాలు మాత్రం ఫారెస్ట్ వాళ్ళు ఇది రెవెన్యూది కాదు, ఇది ఫారెస్ట్ వాళ్ళది అని చెప్పేసి వాళ్ళు మాకు కొద్దిగా ఇబ్బందికరంగా చేస్తున్నారు. కాబట్టి శాఖ మంత్రి వారు, మా యొక్క అడవి శాఖ మంత్రి వర్యులు మా యొక్క అడవి శాఖ డిపార్ట్మెంట్ వారిని పంపించి ఈ యొక్క ప్రాబ్లాన్ని మీరు సాల్వ్ చేయిస్తారని నమ్ముతున్నాను సార్. అలాగే ఇప్పుడు ఇచ్చినటువంటి నా యొక్క విన్నపం ఏంటంటే మా ప్రాంతంలో అయితే భూములు అయితే ఇచ్చి ఉన్నారు, కానీ అది మా రైతులకి సరైన భూమి కాదని అనుకుంటున్నామండి. ఎందుకంటే ఒక ప్రాంతంలో నివాసం ఉంటే ఇంకో ప్రాంతం వాళ్ళు సర్వే నంబర్ చూపిస్తుంది సార్. అలాగే ఇటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే మీరు యొక్క బృందాన్ని గవర్నమెంట్ అధికార వారి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని, అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారిని మీరు పంపించి రీసర్వే చేసి మా యొక్క రైతుల్ని మీరు ఆదుకుంటారని చెప్పేసి నేను అడుగుతున్నానండి. అలాగే సార్, మా యొక్క పంచాయతీ పరిధి గ్రామాల్లో కాస్త గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడుంది, మా రైతుల ల్యాండ్ ఎక్కడుంది, అలాగే సరిహద్దులతో కూడా కొలిపించి మా యొక్క ప్రాబ్లాన్ని మీరు క్లియర్ కట్గా మా యొక్క సమస్యని మీరు క్లియర్ చేసి మీరు చేయిస్తారని చెప్పేసి నేను అనుకుంటాను సార్. అలాగే మా పంచాయతీ పరిధిలో గ్రామ కంఠం కాస్త ఉంది సార్. అయితే కొంతమంది గ్రామ కంఠం ఉందంటున్నారు, కానీ ఆ గ్రామ కంఠం ఎక్కడ ఉందని చూపించట్లేదండి. అలాగే మా యొక్క రైతులకు ఇచ్చిన భూమి 1975లో పట్టాలు అయితే ఇచ్చున్నారు. అయినప్పుడు కూడా ఆ భూమి మాదే అని అనుకుంటున్నాం, కానీ ఆ భూమి ఎక్కడ వరకు ఉంది, నాది ఎక్కడ ఉంది, పలానా ఇంటి వాడిది ఎక్కడ ఉంది, గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ ఉంది, అసలు ఈ గవర్నమెంట్ కాదు, రైతులది కాదు, అసలు ఎవరిది అన్అఫీషియల్ ల్యాండ్ ఎక్కడుందని చెప్పేసి మీరు కళ్ళకట్టట్టుగా మీ అధికార వారికి పంపించి రీసర్వే చేసి ప్రజల్ని న్యాయం చేస్తారని చెప్పేసి నేను మీకు నమస్కారం చేసి తెలుపుకుంటున్నాను సార్. ధన్యవాదాలు.